ఆహా ఆహా ఆహా. అది ఆ చక్కటి పాటలో చక్కటి చరణం. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. ఈ ఛానల్లో ప్రధానంగా నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఛానల్కు అందరికీ సుస్వాగతం. అయితే మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడో ఒక విషయం చెప్పేస్తుంటాను, మా వాళ్ళు చెప్పమంటూ ఉంటారు. అదేంటి అంటే, మా ఛానల్లో జాయిన్ ఎక్కడ ఉన్నది అనేది చూపిస్తూ ఉంటాను అనమాట. అదిగో యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేస్తే అట్లా వస్తుంది హోమ్ పేజ్. ఇది సబ్స్క్రైబ్ కదా, దీని పక్కన ఉంది అదిగో అది జాయిన్. అయితే జాయిన్ పైన క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది అక్కడ కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. వివరాలన్నీ ఉన్నాయి అందులో, నేనే కనబడుతూ మాట్లాడతాను. అయితే ఇప్పుడు ఇక్కడ మరింత దానికన్నా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారనమాట, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏమిటి అంటే, నేను రూపొందించినటువంటి సంగీతం నేర్చుకునే కోర్సులు మీకు జాయిన్ అయిన తర్వాత ఓపెన్ అవుతాయి, లభ్యమవుతాయి. అంటే ఆ మెంబర్స్ ఓన్లీ కంటెంట్ లేదా మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అనేవి యూట్యూబ్లో చూసే వాళ్ళందరికీ కనపడతాయి, కానీ ఈ ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే తెరుచుకుంటాయి, అంటే ఓపెన్ అవుతాయి. keyboard course అప్లోడ్ చేసి పెట్టేశాము, తర్వాత flute course అప్లోడ్ చేసి పెట్టేశాము. తాజాగా ముగిసింది మొన్న డిసెంబర్ మాసంలో పాశ్చాత్య సంగీత సిద్ధాంతం అనగా western music theory course. ఈ ఏడాది జనవరిలో మొదలైంది అకౌస్టిక్ గిటార్ కోర్స్. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి.
సో ఈ పాట యొక్క sinnee sinnee koarikaladagaa అనే పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం మొదలుపెట్టాను. చరణం ఒక 2 లైన్లు అయింది మొదటి చరణం. దాని తర్వాత ఒక బిట్ ఉంటుంది, ఆ బిట్ కూడా ప్లే చేసి చూపించాను. మీకోసం ఒకసారి గుర్తు రావాలంటే ప్లే చేసి చూపిస్తాను. కార్డ్స్ కూడా చెప్పేశాను. అని ఒక బిట్ వస్తుంది చరణంలో. ఆ జానకమ్మ 2 లైన్లు పాడిన తర్వాత అక్కడి నుంచి మనం ఇప్పుడు కొనసాగించాలి. సో తర్వాత ఏంటంటే
రే గ రే స రే రే గ గ మ గ మ గ మ గ రి స రి స ని.
ఇది మళ్ళీ వస్తుంది. రెండోసారి మా నుంచి గా స్లైడ్ జార్చాలి. దీని తర్వాత
సరి స ని ని స ని ప మ ప ప రే స స.
ఆహా
సగరి స ని ని స ని ప మ ప ప రి స స
అనగానే ఫ్లూట్ ప్లస్ సంతూర్. మీకు ఇది ముందు కూడా ఎక్కడో వచ్చినట్టే గుర్తు. ఎస్, ఇంతకుముందు చెప్పాను
రే స రే స రే స గ రే స.
అని ఫ్లూట్ పైన. నాకెందుకో రెండోసారి రీసా రీసా కాకుండా రీసా గరీసా అనిపించింది సంతూర్ మీద వచ్చినటువంటి బిట్స్ మాత్రం. చూద్దాం, ఇక్కడ మాత్రం రెండుసార్లు రీసా రీసా అలాగే అనిపించింది. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత ఎస్ అక్కడతో చరణం పూర్తయింది. మధ్య పల్లవిలో జానకమ్మ ఒక సంగతి పాడారు.
అలమేల్ మంగై పని పని పమ.
అంటారు అక్కడతో ఆ మధ్య పల్లవిలో సంగతి చెప్పడం అయిపోయింది. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్దాం. మూడో సంగీతంలో బ్యాంజో.
గ గ గ ప ప ని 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 స ని రే గ స రి ని స ద ని ప.
ఓకేనా? మళ్ళీ వస్తుంది ఇది. దీని తర్వాత మనకి మొట్టమొదటి సంగీతంలో కూడా వచ్చింది ఫ్లూట్ ప్లస్ ఒక స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్. అది వయలిన్ అది సరిగ్గా తెలియదు కానీ ఫ్లూట్తో పాటుగా ఒక స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుందన్నమాట.
రి స స స స ప ప స స రి రి గ గ రి.
ఫ్లూట్ని కూడా చూద్దాం. ఓకే, దీని తర్వాత మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, విడిగా ఒక ఫ్లూట్ బిట్. అదేంటంటే
ప ని ద ప ని ద స ప ని ద స ని స ని రి గ రి రి స రి స గ రి స రి ని స ద.
ఆహా, చెప్పాలంటే ఇది పై స్థాయిలో అక్కడ చూపిస్తాను. వెంటనే దీనికే ఒక చిన్న వేరియేషన్ లాగా చిన్న తేడాతోటి ఇలాంటి స్వరాలే స్ట్రింగ్స్ మీద ఇచ్చారు, అది చూద్దాం.
ప ద ని స ని రి గ రి స రి స గ రి స ని ద.
అంతే. ఇక్కడి నుంచి మనకి రెండవ చరణం. రెండవ చరణానికి మీరు గమనించాలి, బాణి వేరే. అప్పట్లో అలా ఉండేవి పాటలు, కంపోజర్స్కి చేసే దమ్ము కూడా ఉండేది, అంత సబ్జెక్ట్ ఉండేది. ఇప్పుడు ఒక చరణం చేయడమే ఎందుకులేండి. అయితే నాకు ఇప్పటి తరం స్వరకర్తల గురించి కామెంట్ చేయడం కన్నా ముందు ఇంకోటి అనిపిస్తోంది.
మీరు ఆలోచించండి. అసలు దర్శకులకి ఒక మంచి టేస్ట్ ఉంటేనే కదా వాళ్ళు అడుగుతారు, నాకు ఇలాంటి పాట కావాలి కదా. ఈ సిచ్యువేషన్ అంటే ఒక మంచి సందర్భం అనేది అక్కడ ఉంటే దానికి తగ్గట్టుగా ఒక మంచి పాట కావాలి అని అడగగలరు. అంటే ఆ సందర్భం వాళ్ళు సృష్టించగలగాలి, ఆ సందర్భానికి తగ్గట్టుగా ఒక బాణీ కావాలి అని చెప్పి వాళ్ళు అడగగలగాలి. అంటే చాలా చక్కటి అభిరుచి గల దర్శకులు ఉండాలి ముందు, ఉంటే దానికి తగ్గట్టుగా సంగీత దర్శకులు చేయగలుగుతారు. అందువల్ల నేరుగా సంగీతకర్తల్ని, స్వరకర్తల్ని మనం విమర్శించడం కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు. ఎనీవేస్, సో అప్పట్లో ఏంటంటే 2-3 బాణీలు రకరకాలు కావాలంటే సందర్భానికి తగ్గట్టుగా వాళ్ళు చేసి ఇవ్వగలిగేవారు. ఒకే పాటలో వేరే వేరే చరణాలకి వేరే వేరే బాణీలు. సో ఇప్పుడు అది చూద్దాం. రెండో చరణంలో బాణీ తేడాగా ఉంటుంది.
రే గ రి స రి స స ప ప ద ని ద ప ద ప మ ప ప ప రి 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 గ రి స ని స ని ద రి స ని ద స ప.
అనగానే మళ్ళీ స్ట్రింగ్స్ పైన
రే స
రెండు కార్డ్స్ ఇచ్చారు, ఏ మేజర్, జీ మేజర్. ఆ తర్వాత ఈవిడ మళ్ళీ జానకమ్మ పాడుతుంటారు.
రి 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 గ రి స ని స ని ద స ప.
రెండోసారి ఏం చేశారు, జానకమ్మ ఒక చిన్న సంగతి పాడారు. అంటే
రే గ రి స రి స స ప.
సా నుంచి గా వరకు ఒక చిన్న విసురు, సా నుంచి గాకెళ్ళి అప్పుడు పాకొచ్చారు. మళ్ళీ ఆ రెండు కార్డ్స్. ఇక్కడ మళ్ళీ ఇంకొక సంగతి ఏంటంటే గమకం ద్వారా
ప ప ప రి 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 గ రి స ని స.
ఆ గాకి గమకం ఇచ్చారు. ఓకేనా? వెంటనే స్ట్రింగ్స్ పైన మళ్ళీ ఒక చిన్న బిట్
గ ప ని.
ఈ బిట్ అయింది తప్ప ఎంత వర్క్ ఉందో పాటలో, ఎంత వర్క్ ఉందో చూడండి, ఎన్ని వాయిద్యాలు, దానిపైన ఎంత అరేంజ్మెంట్, ఎంత వర్క్. సో గా ప ని ఆ బిట్ అయిన తర్వాత ఇదేంటంటే డి మేజర్ కార్డులో నోట్స్ అవి. వెంటనే మళ్ళీ సంతూర్ చూడండి, వాయిద్యాలు మార్చడం, ఏ వాయిద్యానికి ఏ బిట్ ఇవ్వాలి, ఇదంతా కూడా కంపోజర్. గ గ రి రి స స ప ప, ఇది సంతూర్ పైన నోట్స్. ఇవి బి మైనర్ నైన్త్ కార్డుల నోట్స్ ఇవి. ఇది అవుతున్నప్పుడు ఏం చేశారంటే బ్యాంజో పైన వెనకాల కేవలం ప ప ప ప ప ప ప ప ప, దీనిపైన సంతూర్ అట్లా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం రెండో చరణం ఆఖరి ఫ్రేజ్కి వచ్చాం. ఇక్కడ కూడా చూడండి, మొదటి చరణానికి దీనికి చిన్న తేడా ఉంది. రి గ రి స రి రి గ గ మ గ మ, అది మొదటి చరణం. ఇక్కడ స రి గ గ మ గ మ అంటే సాహిత్యం మారడం వల్ల పదాలు మారతాయి, పదాలు మారితే అక్షరాలు మారతాయి, దానివల్ల బాణీలో ఒక నోటు తక్కువ, ఒక నోటు ఎక్కువ. మళ్ళీ చూద్దాం. సరి గ గ గ మ మ. ఇక్కడ చివరి లైన్
ప ప ప ప ప ప రి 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 గ రి స ని స.
ఇట్లా రెండో చరణం ముగించారు. ఇక్కడ కూడా రెండోసారి మా నుంచి గాకి స్లైడ్ గమనించాలి. అని అక్కడతో ముగించడమే కాకుండా అక్కడతో ఆపకుండా
గ ప ప ప ద స ప మ.
అన్నారు జానకమ్మ.
గ గ ప ప ప ద స ప మ.
అంటే ఆ చివరి లైన్ మళ్ళీ వాయిస్తాను చూడండి.
అనగానే ఫ్లూట్తో ముగించారు. చూసారా ఎంత వెరైటీగా ఉందో అసలు ఒక చరణం ముగింపు. సాహిత్యం అయిపోతుంది, అయిపోయాక చిన్న రాగం పాడించారు జానకమ్మ గారి చేత, అయిపోయాక మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, అక్కడతో చరణానికి ముగింపు వచ్చినట్టు. సో ఆ ఫ్లూట్ బిట్ ఏంటంటే
గ రి రి స స రి గ గ ప గ ప రి రి స స రి గ.
ఇక్కడే బాగుంది. అంటే గా నుంచి పా, పా నుంచి రీ స్లైడ్ అనమాట అట్లా. సో ఈ బిట్టుతో రెండో చరణం ముగిసింది. మధ్య పల్ల వస్తుంది, ఇంకో చరణం ఉంది, మూడో చరణం కూడా ఉంది. అందువల్ల నాలుగో సంగీతం ఉంటుంది. నాలుగో సంగీతం is equal to రెండో సంగీతం. అయితే ఒక చిన్న మార్పు ఏంటి అంటే ఆ పమగరిస అనేది ఉంటుంది రెండో సంగీతంలో చివార్న సంతూర్ మీద, అది మాత్రం నాలుగో సంగీతంలో లేదు, తీసేశారు. అదొకటే మార్పు తేడా. చూడండి మూడో చరణంలో బాణి ఇంకొంచెం చిన్న మార్పు, అంటే మూడు బాణీలు చిన్న చిన్న మార్పులతో వేరే వేరేగా చేశారు. Hats off to Ramesh Naidu గారు. ఆహా.
ని ని ప ప ప ని ని ప మ గ మ గ.
చూడండి ఫస్ట్ లైన్ మూడో చరణంలో బాబా ఇంకా మాటలు లేవు, స్వరం చూద్దాం అంతే.
ప ప ద ని గ రి స స రి స ని స ని.
మళ్ళీ రీవన్ తర్వాత
ప ప ద ని గ రి స ని ద ప ప ద ని గ రి స ని the the ని ద ప ప.
అని ఆపకుండా
ప ప ని ని ప మ గ మ గ గ రి గ ని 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 ద స స ని ద ని ప ప.
ఆహా ముద్దొచ్చేయట్లేదు కంపోజిషన్.
బా, ఇక్కడ ఒక స్ట్రింగ్ బిట్,
స గ రి ని ప గ రి గ స.
ఒక్కొక్క బిట్ ఎంత బాగుందో బాబా. మళ్ళీ ఆ సంతూర్ పైన ఇందాక చెప్పాను కదా, మొదటి చరణం కూడా వచ్చింది ఇది. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే, ఇది మూడో చరణం కాబట్టి మొదటి చరణంలో ఆఖరి ఫ్రేజెస్ ఒక రెండు లైన్లు ఏవైతే ఉన్నాయో యాజ్ it is, ఇంకేం మార్చలేదు. అంటే ఎట్లా అది, ఇక్కడ మాత్రం
ద స రి గ రి స ని స ని ప మ ప రి స స ప ప స స రి రి గ.
ఈ చరణంలో కూడా చివరన జానకమ్మ గారి చేత ఒక చిన్న రాగం పాడించారు, బ బ స స రి రి గ అని. ఇప్పుడు మళ్ళీ ఆఖరి ఫ్రేజ్ చూద్దాం మూడో చరణంలో. ఇక్కడ నేను ఇందాక చెప్పాను మొదటి చరణంలో నాకు వచ్చిన సందేహం, ఇక్కడ బహుశా ఆ ఫ్లూట్ పైన ఎట్లాగో మనం చూసాం రే స రే స అని వచ్చింది, సంతూర్ పైన మాత్రం రే స గ రే స గ రే స ఇక్కడ చాలా స్పష్టంగా వినిపించింది. మూడో చరణం అయిపోయిన తర్వాత సంతూర్ మీద వచ్చిన బిట్లో రెండు సార్లు కూడా రీసా కాదు, ఒకసారి రీసా, రెండోసారి గరీసా. సో అంతే. ఇక చివరి పదంలో ఒకే ఒక చిన్న తేడా ఉంది ఆవిడ పాడిన దాంట్లో. సరి గ రి స కాకుండా రి స రి గ రి స ప.
వాహ్, lovely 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 composition. So పూర్తయిపోయినట్టే. ఒకసారి సమ్మరైజ్ చేద్దాం, ఏదైనా మిస్ అయ్యేమో తెలుస్తుంది. మొదటి చరణం ఒక లైన్ అయిన తర్వాత ఒక బిట్, సంతూర్ బిట్, దాని తర్వాత నుంచి ఈ రెండో భాగం కొనసాగించడం జరిగింది. ఆవిడ పాడిన తర్వాత మళ్ళీ ఫ్లూట్ బిట్, సంతూర్ బిట్ ఉంటాయి, అది రెండుసార్లు వస్తుంది. మధ్య పల్లవిలో ఒక సంగతి పాడారు. మూడో సంగీతం బ్యాంజో రెండుసార్లు బిట్టు, తర్వాత ఫ్లూట్ ప్లస్ ఒక స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్ మీద బిట్టు, తర్వాత కేవలం ఫ్లూట్ పై ఒక బిట్టు, మళ్ళీ ఆ బిట్టే చిన్న మార్పుతో స్ట్రింగ్స్ పైన. రెండో చరణం వేరే బాణి, అదంతా చూసాం. మధ్యలో స్ట్రింగ్స్ మీద కార్డ్స్ ఇచ్చారు. రెండో చరణం అయిపోయిన తర్వాత ఒక సంగతి పాడారు. రెండో చరణం మధ్యలో చాలా తేడా ఉంది. మళ్ళీ స్ట్రింగ్స్ మీద ఒక బిట్, సంతూర్ పైన ఒక బిట్, ఆ సంతూర్ బిట్స్ వస్తుండగా వెనకాల బ్యాంజో పై నోట్స్. మళ్ళీ జానకమ్మ గారు చరణం లాస్ట్ ఫ్రేజ్ పాడతారు, రెండో చరణం లాస్ట్ ఫ్రేజ్. ఇక్కడ కూడా చిన్న తేడా ఉంది, ఫస్ట్ చరణంలో కాదు, అది కూడా చూసాం. మళ్ళీ ఒక చిన్న రాగం పాడించారు అదనంగా, అది కూడా చూసాం. తర్వాత మళ్ళీ ఫ్లూట్ బిట్, అక్కడతో రెండో చరణం ముగిసింది. తర్వాత నాలుగో చరణం is equal to రెండో చరణం, ఒకే ఒక బిట్ తీసేసి సంతూర్ బిట్ ఉండదు. ఇక మూడో చరణం మళ్ళీ వేరే బాణి, అయితే రీ వన్ కూడా వస్తుంది మళ్ళీ ఇక్కడ. సో రీ వన్ వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా ఏంటంటే పాడిన ఫస్ట్ లైనే అందులో వేరే వేరే రాగాలు పాడారు, చిన్న వేరియేషన్ కూడా పాడారు. మళ్ళీ స్ట్రింగ్స్ బిట్, సంతూర్ బిట్. ఇక్కడ ఏం చేశారు, మొదటి చరణం లాస్ట్ ఫ్రేజ్ లాగా ఇక్కడ యాజ్ it is పాడించేశారు, తేడా ఏం లేదు. అయితే చివరి లైన్లో సాహిత్యం మారడం వల్ల చిన్న చిన్నగా స్వరాల్లో మార్పు. మళ్ళీ ఫ్లూట్ బిట్, సంతూర్ బిట్, చివరి పల్లవిలో ఒక సంగతి. సో అయిపోయింది ఈ పాట. ఈ పాట నేను అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తర్వాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, అప్పటికప్పుడు మా వాళ్ళు చెప్తారు. మళ్ళీ ఆ పాటతో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ అద్భుతమైన స్వరకూర్పుని ఎంజాయ్ చేసి నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సెలవు, నమస్కారం.